అన్న, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శేఖర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఉంటున్నాను. యాక్చువల్లీ ఈరోజు తెనాలి సందర్భంగా ఏదైతే నిన్న చనిపోయినటువంటి నిన్న 4వ తారీఖున ఇళ్ల పట్టా ఇవ్వటం, 4వ తారీఖున ఇళ్ల పట్టా ఇవ్వడంతో ఆవిడ సంతోషం వ్యక్తం చేయడం, సంతోషం వ్యక్తం చేసిన తర్వాత దాన్ని ఎవరో మీలాంటి యూట్యూబర్ తీసుకుని దాన్ని వీడియోగా పెట్టడంతో అది బాగా వైరల్ అయిపోయింది. ఆవిడ మొహంలో నిజాయితీ, ఆవిడ మాటల్లో నిజాయితీ కళ కనిపించడంతో అది బాగా వైరల్ అయిపోయింది స్టేట్ మొత్తం మీద. దాన్ని చూసి ప్రజలకి ఆవిడ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిడ ప్రతినిధి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్త కాదు, సోషల్ మీడియాలో ఒక కార్యకర్త కాదు, అట్లీస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రాథమిక సభ్యత్వం కూడా లేనటువంటి ఒక మహిళ ముఖ్యమంత్రి గారి వల్ల లబ్ధి పొందాను అని చెప్పడం ఏమన్నా పాపం అయిపోయింది. ఆ పాపాన్ని కాస్త వీళ్ళు ఎలా అయిపోయారంటే టీడీపీ పార్టీ వాళ్ళు నిజంగా వాళ్ళు ఏ ప్రజలకు మంచి జరిగితే ఓర్చుకోలేకున్నారు, ప్రజలకు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పథకం తీసుకొస్తే ఓర్చుకోలేకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అభివృద్ధి చేస్తారంటే ఓర్చుకోలేకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పరిపాలనలో సంస్కరణలు తీసుకొస్తున్నా ఓర్చుకోలేకపోతున్నారు. ఇలా ఓర్చుకోలేని ఈర్ష్య, అసూయ, ద్వేషం, కుళ్ళు కాస్త ఒక సాధారణ దిగువ మధ్య తరగతి మహిళ మీద చూపించారు. ప్రతాపం కాస్త 6వ తారీఖు 5వ తారీఖు సాయంత్రం నుంచి 6వ తారీఖు నైట్ వరకు ఆ అమ్మాయికి నరకం చూపించారు అని చెప్పేసి లోకల్గా కూడా వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ అమ్మాయికి సోషల్ మీడియా వేదికనే కూడా కాకుండా డైరెక్ట్గా ఆ అమ్మాయి నెంబర్లు తీసుకొని ఆ అమ్మాయికి నైట్ టైమ్స్ కాల్స్, మెసేజ్లు అలా వేధింపులకు గురి చేయటం వల్ల ఆ అమ్మాయి నిజంగా చాలా సెన్సిటివ్ అని చెప్పి తెలిసింది. ఈ కీచకులు చేసినటువంటి ఈ పర్వం వల్ల ఆ అమ్మాయి మానసికంగా ఆందోళనకు గురై, మానసికంగా దిగ్భ్రాంతికి గురై ఆ అమ్మాయి ఆత్మహత్యకి ప్రేరేపించే విధంగా 7వ తారీఖు ట్రైన్కి ఎదురుగా పోవటం, ఆ ట్రైన్ వచ్చి గుద్దేయడంతో తర్వాత కోమాలో ఉండటం, 10వ తారీఖు అనగా నిన్న 11 నిన్న చనిపోవడం కూడా జరిగింది. సో ఇది నిజంగా రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి nara lokesh రాక్షస మూక, nara lokesh మానస పుత్రిక అయినటువంటి ఐటీడీపీ బ్యాచ్ వీళ్ళందరూ కూడా సిగ్గుతో తల దించుకోవాలి. ఎందుకంటే మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మీకు తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, భార్యలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అందరూ ఉన్నారు. సో మీ ఇంట్లో అక్కకి, మీ ఇంట్లో చెల్లికి, మీ ఇంట్లో తల్లులకి ఎవరికైనా సరే ఇలాగే ఏదైనా లబ్ధి చెంది వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారు కానీ chandrababu నాయుడు గారిని ఏమైనా తిట్టిందా ఆ మహిళ? pawan kalyan ఏమైనా దుర్భాషలాడిందా? nara lokesh ఏమైనా ఒక మాట మాట్లాడిందా? వాళ్ళ పార్టీల గురించి ఏమైనా దుర్భాషలాడిందా? ఏమీ లేదు. ఏమీ లేకుండా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం ఏదో పాపం అయిపోయినట్టుగా ఆవిడని ఇంత హింసించి కీచకుల్లాగా కాకుల్లా పొడిచి ఈరోజు ఆవిడ మరణానికి కారణమే కాకుండా సిగ్గు లేకుండా ఇంకా ఎంత నిజంగా మహిళా లోకం మమ్మల్ని కాండ్రించి మొహాన్ని ఉమ్మేస్తుందే అనే భయం కూడా లేకుండా బరి తెగించి ఈరోజు మళ్ళీ అదే టీడీపీ సోషల్ మీడియా ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా ఆ అమ్మాయి మరణాన్ని కూడా మళ్ళీ ఒక కాంట్రవర్సీకి తీసుకురావటం, ఆ అమ్మాయి మరణాన్ని కూడా ఎట్లా అంటే దీన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లా. వాళ్ళు అసలు మనుషుల కింద లెక్కేయాలా లేకపోతే మానవ మృగాల కింద లెక్కేయాలా? వాళ్ళ పార్టీ నుంచి ఇంతకుముందు కృష్ణవేణి పాలేటి అని చెప్పేసి ఒక మహిళ బయటకు వస్తే ఆ అమ్మాయి మీద చేసిన ట్రోల్స్ ఏంటి? నగ్నంగా మంగళగిరి వీధుల్లో తిరుగుతుందని చెప్పి న్యూడ్ ఫొటోస్ వదిలారు. ఆ అమ్మాయి ఒక ప్రాస్టిట్యూట్ అని చెప్పేసి వదిలారు. సో ఇది మొత్తం ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది? nara lokesh ఆధ్వర్యంలో కాదా? నేను ప్రశ్నిస్తున్నా, నిజంగా nara lokesh ఆధ్వర్యంలో ఇంత దుర్మార్గం జరుగుతుంటే chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఖండించాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? nara lokesh ఒక మనిషి అయితే, రాజకీయ నాయకుడు పక్కన పెట్టండి, కనీసం ఒక మనిషి అయితే ఈరోజు ఈ ఘటన మీద స్పందించాలి. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడాలి. అలాగే క్షమాపణ బేషరతుగా చెప్పి తీరాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
Thank you అన్న. మీ పేరు?
వెంకటరామరెడ్డి అండి.
గీతాంజలి మృతికి కారకులైనటువంటి వాళ్ళని యాక్షన్ తీసుకుంటారా? వాళ్ళ మీద జగనన్న గారికి ఈ విషయం తెలిసిందా? వాళ్ళు ఏమన్నా సహాయ సహకారాలు వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటారా?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇవాళ ఏదైతే గీతాంజలి గారి మరణం ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగువారు అందరూ కూడా, ఆడవాళ్ళు అందరూ కూడా, ఆడవాళ్ళే కాదు అందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఆమె ఒక బీసీ మహిళ, పేదింటి మహిళ. ఆమెకి గవర్నమెంట్ వారు ఇంటికి పిలిచి, అక్కడికి పిలిచి 10 మందిలో వాళ్ళకి ఇంటి పట్టా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఇచ్చిన సందర్భంలో ఆమె కళ ఆశని నెరవేర్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఆమె మీడియా మిత్రులు అడిగిన దానికి ఆమె స్వచ్ఛందంగా ఆమె భావన అనేది మీడియాలో ప్రకటించడం జరిగింది. దానిని తట్టుకోలేని పచ్చ బ్యాచ్ కావచ్చు, పిల్ల సైనికులు కావచ్చు, ఎంతో దారుణంగా ట్రోల్ చేశారంటే నిజంగా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండారు అన్న ఇంగిత జ్ఞానం కూడా అసలు లేకుండా, మా ఇంట్లో ఆడవాళ్ళు ఉండారు అన్న ఆలోచన లేకుండా ఎన్ని మాటలండి పాపం. ఆ మాటలు చూసి పక్కన సూటిపోటి మాటలు తట్టుకోలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఈ ఆత్మహత్యను కూడా ఈ రోజున ఫస్ట్ ఏమో తెలుగుదేశం వారు ఇది ఇలా చేయటం తప్పు, ఆడవాళ్ళు ఎవరికైనా ఆడవాళ్లే, ఏ పార్టీ అయినా సరే రాజకీయాలను రాజకీయంగా చేయాలని కొంతమంది తెలుగుదేశం వాళ్ళు ఇదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద చేసింది తప్పు అని చెప్పి కొంతమంది ట్వీట్ చేయటం కూడా జరిగింది. కానీ లోకేష్ ప్రతి దాన్ని రాజకీయం చేయటం కోసం మరలా ఈరోజు ఏమని కథనం అల్లిస్తున్నాడంటే, పాపం చనిపోయిన ఆమెని మరలా మరలా చంపే విధంగా వ్యక్తిగత కారణాల వల్ల కానీ లేకపోతే యాక్సిడెంట్ అయిందని ఇట్లా మళ్ళీ వాళ్ళు ఈ మరణాన్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం కూడా తెలుగుదేశం అంటే వాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారని అంటే చనిపోయిన వాళ్ళని కూడా అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలని చూస్తున్నారు.
అంటే వారు శివ రాజకీయాలు వైసీపీ పార్టీ చేస్తుందని ట్రోల్స్ చేస్తున్నారు కదా మరి.
ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారండి, శవ రాజకీయాలు ఎవరు చేస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. పాపం మా అమ్మాయి ఏం చేసిందండి, పాపం ఏం చేసింది?
ఒక పేదింటి మహిళ ఇల్లు లేదు, ఇల్లు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెబితే తట్టుకోలేని మీరు ఎందుకు మీరు ఇష్టం వచ్చినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు నువ్వు సక్రమంగా మా అమ్మా నాన్నలను క్రమశిక్షణతో పెంచారే అని చెప్పుకున్నారు, సిగ్గు లేకుండా నువ్వు నీ తల్లి కూడా బయటకు వచ్చి మా పిల్లోని క్రమశిక్షణతో పెంచానని చెప్పుకుంటుంది. అటువంటి ఆడ మహిళని ఒక మహిళని మీరు మీ టీడీపీ వాళ్ళు ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తున్నారు? ఖండించొద్దండి. మీ ఇంట్లో మహిళలు లేరా? లోకేష్ ఐటీడీపీ నడిపిస్తున్నాడు కదా, ఐటీడీపీలో నువ్వు చేపించే పనులు ఇవా? అరే తప్పురా, అది అలా మాట్లాడకూడదురా. పూర్వపరాలు ఎవడైనా సరే ఏదన్నా సంఘటన జరిగిందంటే పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఎవడైనా మాట్లాడాలి. అరే అసలు ఏం జరిగిందో తెలియదు, తెలుసుకోకుండా మీ ఇష్టానుసారంగా మాట్లాడుతాం. పాప మా అమ్మాయి నాకు పట్టా వచ్చిందన్న ఆనందం రెండు మాటలు చెప్పినందుకు ఈ రకంగా ఎంత దారుణంగా చేస్తారా అంటే ఎలాగెళ్ళిపోయిందంటే వాళ్ళ ఓటమిని వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది. నీకు రకరకాల స్టార్ క్యాంపెయిన్లు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి పేద ప్రజలే స్టార్ క్యాంపెయినర్గా వాళ్ళ మనసులో భావాన్ని వాళ్ళు చెప్పడం కూడా పాపంలాగా అనిపిస్తుంది మీకు. కళ్ళ ముందు ఓటమి తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ రకంగా మహిళలను కూడా చూడకుండా ఇష్టానుసారంగా దారుణంగా మీరు సోషల్ మీడియా వేదికగా తీసుకొని ట్రోల్ చేయటం, దాని పర్యవసానమే ఆ అమ్మాయి ఇవాళ ట్రైన్ కింద పడి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఇవి ఇప్పటికైనా మీరు మార్చకపోతే, మీ పద్ధతులు మార్చుకోకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రజలు ఇంకెన్నాళ్ళు లేదు నీకు టైము. లోకేష్ మంగళగిరిలో ఒకసారి ఓడిపోయాడు, వాడికి జీలో దమ్ముంటే నువ్వు పోటీ చెయ్యి, ఇక్కడ నిన్ను ఖచ్చితంగా ఆ అమ్మాయి ఉసురు నీకు తగిలిద్ది, నువ్వు ఒక బీసీ మహిళ చేతిలో ఓడిపోబోతున్నావు రేపు మంగళగిరిలో.
జగన్ గారి ప్రభుత్వం అండగా ఉండబోతుందంటారా గీతాంజలి కుటుంబానికి?
ఖచ్చితంగా ఇటువంటి పేద మహిళకి, బీసీ మహిళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుంది. ఇది పేదల ప్రభుత్వం. ఏ పేదవారికి కష్టం వచ్చినా ఆదుకునేదానికి ముందుండే ఏకైక ప్రభుత్వం ఏదంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. చాలా బాధగా ఉంది వాళ్ళ అమ్మాయి ఆ రకంగా చనిపోయిందంటే చాలా బాధపడతా ఉన్నాం.
అన్న మీ పేరు?
నా పేరు మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
గీతాంజలి గారి సంఘటనపై మాట్లాడు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని మన రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో, ఏదైతే మంచి జరుగుతుందో, అది మన రాష్ట్రంలో ఏదైతే మంచి జరిగిందో చెప్పినందుకు ఏదైతే ఐటీడీపీ ఉందో, ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో, ఏదైతే టీడీపీ సోషల్ మీడియా ఉందో, వాళ్ళందరూ పక్షపాతం కట్టి తన సంతోషాన్ని, మా అక్క లాంటి మనిషి అతను, ఆ పిల్ల అలాంటి మనిషిని తన సంతోషాన్ని తను వ్యక్తపరిచినందుకు అంత ఇబ్బందులు పెట్టి అంత ఇబ్బంది పడేలాగా చేసింది తెలుగుదేశం పార్టీ. అలాగే కాకుండా ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఎవరెవరండి, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఎవరైనా ఎంకరేజ్ చేస్తారండి? ఒక మంచి చేసినందుకు ఇంతమంది సపోర్ట్ చేసినందుకు అంత ఇబ్బంది పెడతారా ఒక ఆడ మనిషిని ఎవరైనా సరే?
దానికి అస్సలు క్షమించే పరిస్థితే లేదండి. మా పార్టీ ఖచ్చితంగా సరే మహిళల పక్షపాత పార్టీ మాది. ఖచ్చితంగా ఏ రోజైనా సరే మా పార్టీ వాళ్ళ వాళ్ళ కుటుంబానికి కానీ, మా ఎమ్మెల్యే గారు అన్నాబత్తుని శివకుమార్, మా శివన్నయ్య కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఖచ్చితంగా అండగా ఉంటారని చెప్పి అది కోరుకుంటున్నామండి.